హెవీ డిస్ప్లేలా కూడా చూసుకోండి. నేను పట్టు కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. చాలా మంచి రకాలు వచ్చి సిల్వర్ జరీ వివింగ్ మీద ఉంది చూసుకోండి. ఐటమ్ వచ్చిన చూసుకోండి, హెవీ లేస్ బార్డర్ వస్తే లా తీసుకొచ్చిన చూసుకోండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. Heavy work silver zari work వస్తే దీనిలో ప్లస్ నీకు సరోజ్కి స్టోన్ వస్తే లోపల ఐటమ్ ఉంది చూసుకోండి. డిజిటల్ ప్రింట్ ప్లస్ నీకు మొత్తం డిజిటల్ ప్రింట్ డిజైన్ బ్యాక్గ్రౌండ్లో నీకు మొత్తం జరీ ఉన్నాయి చూసుకోండి. అట్లా మొత్తం ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి చూసుకోండి. బార్డర్ మాత్రం నీకు ఫ్యాన్సీ బార్డర్ వచ్చిన చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి. ఇది నీకు పండుగ ఉన్నాయి చూసుకోండి. నీకు బోనాల్లా నీకు ఆషాఢంలో చాలా మంచి ఫ్యాన్సీ చీర. బ్యాక్గ్రౌండ్ నీకు సెల్ఫ్ వివి జరీ జరీ వివింగ్ ఉంటుంది. నీకు బార్డర్ అంటే సాటిన్ బార్డర్ మీద సాటిన్ బార్డర్ ఉన్నాయి.
వీడియోలో కూడా ఆషాఢ మాసం కోసం సరికొత్త చీరలు అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఈ రోజు వీడియోలో ఏ వెరైటీస్ చూపిస్తున్నారన్న మనకు?
అన్న నీకు ఇప్పుడు ఈ రోజు ఈ రోజు వీడియోలో వచ్చేసి నీకు ఫ్యాన్సీ రకాలు చూపిస్తున్నాను. వర్క్ బ్లౌజ్ ఐటమ్స్ నీకు వర్క్ మీద ఐటమ్స్ చూపిస్తున్నాను. ప్రింటెడ్లో కూడా నీకు చాలా మంచి ఛాన్స్ ఐటమ్ మీద నీకు ఐటమ్స్ చూపిస్తున్నాను చూసుకోండి. రేట్ మాత్రం నీకు ఆఫర్ ప్రైసెస్ ఉంటుంది చూసుకోండి. మా షాప్లో వెరైటీ కూడా చూసుకోండి. నేను అన్ని అన్ని మంచి మంచి వర్గాలు ఉంటుంది మా దగ్గర. తక్కువ రేట్ల ఎక్కువ రేట్ల నీకు అన్ని కావాలంటే నీకు ఐటమ్స్ ఉంటుంది. అట్లా చూసుకుని చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకొని. నైస్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఇది ఐటమ్ పేరు నీకు నైస్ ఐటమ్ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి నేను చాలా మంచి రకాలు వచ్చిన. ఎట్లా ఇది పళ్ళు వస్తే చూసుకోండి, నీకు మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తే దీనికి పళ్ళుకి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. బార్డర్ మాత్రం నీకు డిజైన్ మాత్రం నీకు బార్డర్ అంటే నీకు సాటిన్ బట్టలాగా నీకు లైనింగ్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి టూ సైడ్ బార్డర్ వస్తాయి నీకు. ఆల్ ఓవర్ చీర చూసుకోండి. రీజనబుల్ రేట్ నీకు ఆఫర్ ప్రైసెస్ మీద ఐటమ్ ఉంటుంది దీనిలో. అట్లా చూసుకోండి. ఇది జాకెట్. జాకెట్ మాత్రం మొత్తం ఫ్లవర్ డిజైన్స్ వస్తే కలర్ డిజైన్స్ అంటే నీకు ఆరు పీసెస్ ఈ సెట్ వస్తే ఆరు కలర్స్ ఆరు డిజైన్స్ వస్తాయి. అట్లా చూసుకోండి. డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది నీకు సేల్ చేయాలి కోసం నీకు చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ మాత్రం నీకు ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడితే. ఇట్లా కట్టలు చూసుకోండి, ఆరు ఆరు పీసెస్ ఇట్లా కట్టల్స్ వస్తే కంపల్సరీగా బండల్ బండల్ టు బండల్ తీసుకోవాలి.
అండ్ ఇది వచ్చేసి ఓన్లీ మనకి నూట వన్ సెవెంటీ నైన్ నూట డెబ్బై తొమ్మిది రూపాయలకి ఎలాంటి చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ ఓన్లీ ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ కోసం మన ఎంఎం అఫాన్ టెక్స్టైల్ సబ్స్క్రైబర్ కోసం special collection. And video last వరకు చూడండి, ఇంకా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సాటిన్ బార్డర్ మీద ఐటమ్ ఉంది చూసుకోండి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. ప్రింటెడ్లా నీకు ఆఫర్ ప్రైస్ మాత్రం మాత్రం రెగ్యులర్ కంపల్సరీగా అప్డేట్ ఇస్తున్నాను నీకు. చాలా మంచి మంచి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. అట్లా వచ్చింది మొత్తం చీర ఫ్యాన్సీ చీర. బ్యాక్గ్రౌండ్ నీకు సెల్ఫ్ వివి జరీ జరీ వివింగ్ ఉంటుంది. నీకు బార్డర్ అంటే సాటిన్ బార్డర్ మీద సాటిన్ బార్డర్ ఉంది. టూ సైడ్ మాత్రం నీకు సాటిన్ బార్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ చీరలు చూసుకొని మొత్తం ఫ్లవర్ డిజైన్ మొత్తం మ్యాచింగ్ క్వాలిటీ అంటే నీకు చాలా సూపర్ కలర్ కాంబినేషన్ మీద ఐటమ్స్ వస్తాయి నీకు. క్వాలిటీ కూడా చాలా బాగుంది చూసుకోండి. ఇది జాకెట్. జాకెట్ మాత్రం కూడా బిగ్ జాకెట్ ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి దీని మీద కూడా. దీనిలో కూడా నీకు స్పెషల్గా అంటే కలర్ మాత్రం అన్ని ఆరు పీసెస్ ఈ కంట కట్ట ఉంటుంది నీకు. Different different colour different different designs దొరుకుతుంది అన్ని కట్టల్లా నీకు. అట్లా చూసుకోండి. రేట్ మాత్రం నీకు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది రెండు వందల ముప్పై రూపాయలు పడితే చూసుకోండి. అట్లా సిక్స్ సిక్స్ పీసెస్ కట్టా తీసుకోవాలి ఇక.
అండ్ ఇది కూడా కేవలం మీకు రెండు వందల ముప్పై రూపాయలకి మనకి ఇలాంటి చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ కంపల్సరీ మీరు షాప్ విజిట్ చేశారంటే బెటర్ క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చు. అండ్ క్వాలిటీలో అండ్ ప్రైజెస్లో మనం నో కాంప్రమైజ్.
జల్దీ.
అండ్ ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఇట్లా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు సపరేట్ జాకెట్ మీద నీకు ఐటమ్ ఉంది చూసుకోండి. నీకు డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటుంది. ఎట్లా చూసుకోవచ్చు నువ్వు. బ్రాసో మీద ఐటమ్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ చీర ఒకసారి చూపిస్తాను నీకు చూసుకోండి. బ్రాసో కాన్సెప్ట్ మీద ఐటమ్ ఉన్నాయి. పల్లుకి టజల్స్ వస్తాయి. బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి. చాలా మంచిగా ఉన్నాయి చూసుకోండి. బార్డర్ మాత్రం నీకు ఫ్యాన్సీ బార్డర్ వచ్చిన ఆల్ ఓవర్ చీరలో చూసుకోండి. మొత్తం వీవింగ్ వస్తాయి నీకు, ఫాయిల్ ప్రింట్ వీవింగ్ వస్తే ఎట్లా చూసుకోండి. నీకు జాకెట్ మాత్రం నీకు కంట్రాస్ట్ జాకెట్ వస్తే దీనిలో ఎట్లా చూసుకోవచ్చు. మొత్తం సేమ్ చీర ఎట్లా ఉన్నాయి ఎట్లా డిజైన్ వస్తే దీనిలో నీకు కలర్ కాంబినేషన్ చూపిస్తాను నీకు. ఆరు కలర్ కాంబినేషన్ వస్తే ఎట్లా చూసుకోండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. కేవలం రేట్ మాత్రం నీకు only one ninety nine rupees పడుతుంది. నూట తొంభై తొమ్మిది నీకు కంపల్సరీగా సేల్ చేయాలి కోసం compulsory three fifty rupees hundred percent sale అయిపోతాయి నీకు ఇది.
అండ్ చూడొచ్చు, ఇలాంటి సపరేట్ బ్లౌజ్ ఐటమ్స్ కూడా చాలా మంచి రిక్వైర్మెంట్ ఉంది. అండ్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, దానికోసం మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక సూపర్ హిట్ డిజైన్ అయితే వచ్చేసింది సపరేట్ బ్లౌజ్లో.
ఎట్లా చూసుకోండి. సపరేట్ ప్లస్ నీకు సీక్వెన్స్ ప్లస్ నీకు థ్రెడ్ వర్క్ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి ఇది. నీకు ఆల్ ఓవర్ చీర చూపిస్తాను చూసుకోండి. చాలా మంచి చీర, మొత్తం కట్ వర్క్ ప్లస్ నీకు జరీ ప్లస్ సీక్వెన్స్ ప్లస్ మల్టీ కూడా ఉన్నాయి దీనిలో. హెవీ ఐటమ్ ఉంది చూసుకోండి. నీకు మ్యారేజ్ ఇది ఇప్పుడు పండుగ ఉన్నాయి చూసుకోండి. నీకు బోనాల్లా నీకు ఆషాఢంలో చాలా మంచి ఆఫర్ ప్రైసెస్ మీద ఐటమ్ వచ్చిన చూసుకోండి. లోపల మాత్రం కూడా నీకు బూటా అంటే సీక్వెన్స్ బూటా ఉన్నాయి చూసుకోండి. బార్డర్ కూడా హెవీ బార్డర్ ఎట్లా చూసుకోవచ్చు. చిబిచు బట్ట మీద ఐటమ్ వస్తే ఫుల్ వర్క్ ఉంటుంది. లాస్ట్గా నీకు జాకెట్ నీకు సపరేట్ జాకెట్ ఉంటుంది. దీనిలో కూడా నీకు కంట్రాస్ట్ జాకెట్ వస్తే హ్యాండ్స్కి బార్డర్ నీకు లోపల మాత్రం కూడా నీకు బూటా వస్తే చూసుకోవచ్చు. ఇలా కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూసుకోండి. ఎట్లా చూసుకోండి, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది అన్ని. ఎట్లా చూసుకోండి, కలర్స్ డిఫరెంట్ ఉంటుంది. ఎట్లా చూడండి, ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్న ఓన్లీ నీకు ఇది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడితే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఆరు పీసెస్ కలర్ చార్ట్ వస్తే. ఇంకా ఈ టైప్లో నీకు డిజైన్స్ కూడా కావాలంటే చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటుంది మా దగ్గర. ఒకసారి మాది షాప్ది అడ్రస్ చెప్పిస్తా, షాప్ది లొకేషన్ చెప్పిస్తా. మా షాప్ వచ్చేసి Madina market, new Sunitha textile, high court road దగ్గర ఉంది చూసుకోండి. మాకు నీకు లొకేషన్ కూడా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే నీకు వాట్సాప్ మీద నీకు లొకేషన్ పంపిస్తా. మాకు మా షాదాబ్ హోటల్ దగ్గర వచ్చి కూడా నీకు కాల్ చేస్తే బాబు వచ్చి కంపల్సరీగా రిసీవ్ చేసిస్తాను నీకు. నీకు మాది హోల్సేల్ షాప్ ఉంది చూసుకోండి. మినిమం ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలి. ఒక రెండు చీర మా దగ్గర అవైలబుల్ లేదు, కంపల్సరీ కాల్ కూడా చేయొద్దు మా దగ్గర ఒక రెండు చీర కోసం. చాలా మంచిగానే మా షాప్కి మస్ట్ విజిట్ చేయండి. నీకు ఏమేమి వెరైటీ ఉంది నీకు నీకు కూడా ఐడియా అయిపోతే ఇట్లా ఐటమ్స్ ఉంటుంది మా దగ్గర. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు మీద ఐటమ్ తీసుకొచ్చి చూసుకోండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి హెవీ వర్క్ బ్లౌజ్ మీద ఐటమ్ నీకు ఎట్లా చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, డిఫరెంట్ కలెక్షన్. పళ్ళు మాత్రం కూడా చూసుకోండి. నేను చాలా పళ్ళు మొత్తం ఇది మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది నీకు. ఎట్లా చూసుకోండి, హెవీ చీర బ్యాక్గ్రౌండ్లో కూడా నీకు లీఫ్ డిజైన్ వస్తే మొత్తం ఇది. బార్డర్ కూడా చూసుకోండి, two side border flower design zari మీద ఉంటుంది చూసుకోండి. ఇట్లా మంచి కలెక్షన్ ఉన్నాయి. ఎట్లా చూసుకోండి, ఇలా జాకెట్ మాత్రం నీకు బార్డర్ కలర్ కాంబినేషన్ జాకెట్ వస్తే హెవీ జరీ వర్క్ ప్లస్ నీకు స్టోన్ వస్తుంది. ఇలా ఎట్లా చూసుకో, సిల్క్ క్వాలిటీ మీద వర్క్ బ్లౌజ్ వస్తాయి. అట్లా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. నీకు కలర్ కాంబినేషన్ చూపిస్తున్నా, ఆరు కలర్ది కలర్ కాంబినేషన్ వస్తాయి నీకు. ఇలా నీకు డిజైన్ సిల్వర్ జరీలా గోల్డ్ జరీ రెండు కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కేవలం రేట్ మాత్రం కూడా నీకు ఓన్లీ ఫైవ్ సెవెంటీ రూపీస్ పడతాయి, ఐదు వందల డెబ్బై రూపాయలు. ఈ టైప్లో ఐటమ్స్ మంచి మంచి ఐటమ్స్ చూపిస్తున్నా చూసుకోండి నీకు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు సిల్వర్ వర్క్లో ఐటమ్ చూపిస్తున్నాం. తక్కువ రేట్లో చాలా కస్టమర్ రిక్వైర్మెంట్ చేస్తున్నాం. వర్క్ మీద కూడా కావాలి అన్న ఇప్పుడు ఆషాఢంలో నీకు తక్కువ రేట్లో తీసుకొచ్చిన చూసుకోవచ్చు. ఎట్లా చూసుకో, హెవీ మొత్తం సీ పళ్ళు సిల్వర్ జరీ వర్క్ వస్తుంది ఇలా. ప్లస్ నీకు సరోజ్కి స్టోన్ వస్తే లోపల మాత్రం కూడా చూసుకోండి, మొత్తం ఫుల్ బోటా ప్లస్ స్టోన్ ఉంటుంది. ఆల్ ఓవర్ చీర చూడొచ్చు, చాలా మంచి చీర. బార్డర్ కూడా నీకు బిగ్ బార్డర్ ఉంటుంది. ఎట్లా ఎండింగ్ దాకా నీకు వర్క్ ఉంటుంది. ఇది జాకెట్, జాకెట్ కూడా నీకు నెక్ హ్యాండ్స్కి అట్లా నెక్కి వస్తే చూసుకోండి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అంటే కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. దీనిలో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తాయి. దీనిలో మొత్తం C by C colours. Colours కూడా చూస్తే నువ్వు చాలా షాకింగ్ ఉంటుంది. ఎంత కలర్స్ ఉన్నాయి దీనిలో నీకు. ఎట్లా చూడండి, మంచి మంచి కలర్స్. రేట్ మాత్రం కూడా నీకు ఆఫర్ ప్రైస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు ఇది ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడితే. దీనిలో ఇంకా డిజైన్స్ కూడా కావాలంటే మా దగ్గర డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫర్ ప్రైసెస్ ఉన్నాయి చూసుకొని నీకు మంచి మంచి రకాలు ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది మా దగ్గర.
అండ్ చూడొచ్చు, ఇలాంటి సిల్వర్ స్టైల్లో కావాలనుకున్నా అండ్ గోల్డెన్ వీవింగ్లో కావాలనుకున్నా అలాంటి ఐటమ్స్ ఉన్నాయి. దానికోసం మీరు షాప్ విజిట్ అవ్వండి, లేదంటే స్క్రీన్ పై నెంబర్స్ వీడియో కాల్ చేయొచ్చు. అండ్ ఇంకొక సూపర్ హిట్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాం మీకు.
ఇప్పుడు నీకు బర్బరీ మీద ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. డిజిటల్ ప్రింట్ ప్లస్ నీకు చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉన్నాయి. రెగ్యులర్ కంపల్సరీగా మా దగ్గర అప్డేట్ అవుతుంది. డిజైన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది దీనిలో నీకు. పళ్ళు కూడా డిజైన్ చూసుకొని మొత్తం జరీ మీద ఉన్నాయి. ఇంకా నీకు లోపల అయితే డిజిటల్ ప్రింట్ ఉన్నాయి చూసుకోండి. మొత్తం డిజిటల్ ప్రింట్ డిజైన్ బ్యాక్గ్రౌండ్లో నీకు మొత్తం జరీ ఉన్నాయి చూసుకోండి. ఇట్లా మొత్తం జరీ ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి దీనిలో. ఆల్ ఓవర్ చీర చూడండి, చాలా మంచి చీర వస్తాయి. ఇలా జాకెట్ కూడా నీకు మొత్తం హెవీ జాకెట్ ప్లస్ నీకు బోటా వస్తాయి కింద మొత్తం. ఇది సెల్ఫ్ వీవింగ్ మీద ఉంటుంది. కలర్ డిజైన్స్ అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. పది పది పీస్, పన్నెండు పన్నెండు పీస్ కట్టా ఉంటుంది. అట్లా చూడండి, అన్ని డిజైన్స్ అంటే మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. డిజైన్స్ మీద నీకు ఎన్ని కట్టలు కావాలి ఎన్ని కట్టలు మా దగ్గర అవైలబుల్. రేట్ మాత్రం కూడా కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఇంకా డిజైన్స్ కూడా కావాలంటే మా దగ్గర ఇలా hundred pieces hundred plus designs available ఉన్నాయి. కేవలం ఖాళీ వీడియోలో వచ్చేసి కొన్ని చూపిస్తాం మా దగ్గర. ఇంకా వెరైటీ కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ చాలా మంచి అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు బర్బరీ క్వాలిటీ మీద ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. హెవీ లేస్ బార్డర్ వస్తే లాస్ట్ సార్ వీడియోలో కూడా నీకు డస్టీ కలర్ మ్యాచింగ్లో ఐటమ్ చూపిన. ఇది డిఫరెంట్ వెరైటీ, ఇది బట్ట కూడా డిఫరెంట్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. రిపీట్ టు రిపీట్ అవుతుంది. కలర్ కాంబినేషన్ కూడా నీకు డిఫరెంట్ ఉంటుంది. మొత్తం హెవీ లేస్ బార్డర్ వస్తే బర్బరీ క్లాత్ మీద ఐటమ్ వస్తే చూసుకోండి. చాలా మంచి కలెక్షన్. ఆల్ ఓవర్ చీర నీకు ప్లెయిన్ వస్తే చీరది షైనింగ్ క్వాలిటీ చూసుకోవచ్చును. హెవీ చీర ఉంటుంది చూసుకోండి. ఇది జాకెట్, జాకెట్కి కూడా నీకు హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది దీనిలో ఇట్లా చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ వచ్చేసి నీకు సిక్స్ కలర్స్ వస్తే సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా చూసుకోండి, నేను మంచి మంచి కలర్స్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా నీకు ఆఫర్ ప్రైసెస్ మీద ఇస్తున్నా. ఓన్లీ నీకు కేవలం ఐదు వందల ముప్పై రూపాయలు పడతాయి. అట్లా చూసుకోండి, ఆరు కలర్ది చాట్ వస్తే అట్లా చూసుకోండి. మంచి క్వాలిటీ మీద ఐటమ్ ఉన్నాయి. ఈ టైప్లో నీకు వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ చాలా మంచిగా ఉంటుంది. నీకు కేవలం మా దగ్గర స్టార్టింగ్ అంటే నీకు one nine one ten rupees నుంచి స్టార్ట్ ఉంటుంది. మా దగ్గర కేవలం తక్కువ రేట్ల ఐటమ్స్ ఉంటుంది చూసుకోండి. జాకెట్ లేకుంటే కూడా నీకు చీరలు కావాలంటే మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నాయి చూసుకోండి. నీకు ఇప్పుడు వచ్చేసి నీకు నెక్స్ట్ పట్టు సెక్షన్లో చూపిస్తా ఐటమ్ చూడండి. ఇప్పుడు వచ్చేసి పట్టు సెక్షన్లో వచ్చిన చూసుకోండి, నీకు హెవీ డిస్ప్లేలో కూడా చూసుకోండి. నువ్వు పట్టు కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. నీకు స్టోన్లో కూడా ఐటమ్స్ కావాలంటే హెవీ స్టోన్లో ఐటమ్స్ కూడా నీకు కావాలంటే మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది చూడండి. వీడియోలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ చూపినా చాలా కస్టమర్ కూడా చెప్తున్నాం. నీకు వాట్సాప్లో కూడా మాకు మెసేజ్ చేస్తే అన్ని డీటెయిల్స్ కూడా పంపిస్తాను. నీకు heavy work blouse items first item పట్టులో చూపిస్తాను. చాలా మంచి రకాలు వచ్చి సిల్వర్ జరీ వివింగ్ మీద ఉంది చూసుకోండి ఐటమ్ ఇది. చాలా మంచి రకాలు డిఫరెంట్ డిజైన్స్. పళ్ళు మాత్రం కూడా నీకు రిచ్ పళ్ళు ఉంటుంది. అట్లా చూసుకోండి, హెవీ పళ్ళు వస్తే దీనిలో మొత్తం డిజైన్ చూసుకోండి, చాలా మంచి డిజైన్ వచ్చిన లోపల మాత్రం కూడా నీకు డిజైన్ చూసుకోండి, మొత్తం హార్డ్ డిజైన్ లాగా ఐటమ్ ఉంది చూసుకోండి. నీకు ఫ్లవర్ డిజైన్ వచ్చిన బార్డర్ మాత్రం కూడా డబల్ బార్డర్ ఉన్నాయి చూసుకోండి. సిల్వర్ జరీ బార్డర్ వస్తే ప్లస్ నీకు డిజైనర్ బార్డర్ కూడా వస్తాయి. అట్లా చూసుకోండి, చాలా మంచి కలెక్షన్ డిఫరెంట్ మ్యాచింగ్ మీద ఐటమ్స్ ఉంటుంది. ఇది నీకు జాకెట్ కూడా వచ్చేసి నీకు హెవీ వర్క్ బ్లౌజ్ జాకెట్ ఎట్లా చూసుకోండి, మొత్తం జరీ ప్లస్ నీకు అవైలబుల్గా ఉన్నాయి. సైడ్ నీకు హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూసుకోండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. డస్టీ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇలా రేట్ కేవలం only four ninety nine rupees పడతాయి. నీకు తక్కువ రేట్లో ఉన్నాయి. నీకు సేల్ చేయాలి కోసం కంపల్సరీగా నీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కంపల్సరీగా సేల్ అయిపోతాయి నీకు ఐటమ్. ఎట్లా చూసుకోండి, ఈ టైప్లో నీకు డిజైన్స్ మాత్రం కూడా కాబట్టి చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అండ్